Kavitha liquor స్కామ్లో మీకున్న అవగాహన, మీరు చదివి అంటే పేపర్లు కానీ మీకున్న ఇన్ఫర్మేషన్ ఆధారంగా పక్కా స్కామ్లో ఉండే ఉంటుంది అన్న, అంటే అనవసరంగా నిందలు వేస్తున్నారు ఆమె మీద.
అరే భారత ప్రధానమంత్రి, భారత హోమ్ మినిస్టర్ చెప్పిండు ఉన్నదని నమ్మమా మనం?
సరే వాళ్ళది
cbi చెప్పే, ఈడీ చెప్పే, తర్వాత ఎవరైతే అప్రూవర్లు చెప్పే, ఆమె వెంట తిరిగిన వాళ్ళు, బ్రీఫ్ కేసులు మోసిన వాళ్ళు, సంచులు మోసిన వాళ్ళు, వాళ్ళే చెప్పే, ఏ నమ్మమా మనం?
అంటే కవితక్క మెంటాలిటీ ఎట్లాంటిది? మీరు దగ్గర నుంచి ఉద్యమం టైంలో అంకుల్ అంకుల్ అనుకుంటూ వచ్చేదా?
ఆమె చాలా ఫెరోషియస్ లీడర్, ఓ డేంజర్ లీడర్, క్రిమినల్ లీడర్, ఒక ఫైటరు.
ఫిరోషియస్ అంటే అంతేనా? ఎట్లా ఒక
ఆమె ఎవరికి భయపడదు. ఆమె జైలు పోయినా భయపడదు, జైలు లెక్కనే ఫైటర్ ఆమె.
సేమ్ ఫైటర్ అంటే సమాజం అభ్యున్నతికి ఫైటరా లేకపోతే ఆమె అభ్యున్నతికి ఫైటరా?
ఆమె కోసం,
ఆమె అభ్యున్నతికి. మరి ఫైటర్ ఫైటర్ అంటే ఇదే బిట్టు కట్ చేసి బీఆర్ఎస్ వాళ్ళు
ఆమె కోసం ప్రజలు ఎక్కడ పోతేంది, తెలంగాణ ఎక్కడ పోతేంది, తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు ఎక్కడ పోతేంది, అమరవీరుల ఆశయాలు ఎక్కడ పోతేంది? నా కోసం నేను ఇప్పుడు మనం వాళ్ళని అట్లా పోల్చలేం కానీ, ఒక మహిళను అట్లా అనలేం కానీ,
మహిళా పురుషుడు కాదన్నా, క్రిమినల్ కాదా? మీరు అది చూడండి, ఎందుకంటే సమాజం దృష్ట్యా చెప్పండి. మంచిదైతే మంచిదని చెప్పండి, చెడ్డోళ్ళు అయితే చెడ్డోళ్ళు చెప్పండి. మహిళ వచ్చి కత్తితోని పొడిచినా దిగుతుంది, పురుషుడు వచ్చి కత్తితోని పొడిచినా దిగుతుంది. బుల్లెట్ దిగిందా లేదా ముఖ్యం, కానీ పురుషుడు దించిండా మహిళ కాదన్న. దయచేసి ప్రతి ఒక్కరికి మహిళ కాన్సెప్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదనేది నా అభిప్రాయం.
అంటే మహిళ గురించి మాట్లాడేటప్పుడు మనం ఇంకా కొద్దిగా ఎక్కువ సభ్యతగా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
అవును, ఉండాలి, సభ్యత ఉండాలి. కానీ క్రిమినల్స్ ఒకవేళ నిజంగా క్రిమినల్ అయితే
కామెంట్స్ అవి కామెంట్స్ చేయొచ్చు మనం. మనం క్రిమినల్ అంటాం, రౌడీ అంటాం, గుండా అంటాం, లంపెన్ అంటాం, స్వార్థపర్రాలు అంటాం, ఎన్నెన్నో అంటాం.
నేను అనేదన్న ఆరోపణల గురించి అంటలేనన్నా. మీరు 2014 వరకు అయితే మీతో అప్పుడప్పుడు వాళ్ళు సలహాలు సూచనలు, సరే మీరు kcrతోనే ఉన్నంతకాలం ఉండి మీకు ఆయన చర్యలు చేష్టలు నచ్చక మీ వంతుగా మీరు ఇంకా బయట నుంచి అటు ఆయనకు నేర్పించేది నేర్పించడం అయిపోయినాక మీరు బయట నుంచి వచ్చి కూడా ఒకవైపు ఉద్యమం చేసుకుంటూ వస్తున్నారు, సమాజాన్ని అంతా ఐక్యం చేస్తూ. ఆ టైంలో మీకు కవిత చాలాసార్లు కలిసి ఉంటుందని నేను అనుకుంటున్నా. మరి ఎక్కడైనా సందర్భంలో సలహాలు సూచనలు
ఆమె తన ఒక చట్టం గీసుకుంటుంది, తన ఒక ప్లాన్ వేసుకుంటుంది, ఒక ఎజెండా రూపొందించుకుంటుంది, ఆ ఎజెండాలో పనిచేస్తుంది. ఇక తండ్రి, తల్లి, అన్న, తమ్ముడు, నమ్ముకున్న వాళ్ళు ఇవన్నీ ఏముండవు ఆమెకి.
ఎట్లా ఒక్క ఎగ్జాంపుల్ మీరు ఏదన్నా అంటే మా కోసం.
ఆమె జీవితం మొత్తం చదువుకున్నప్పుడు కానీ, అమెరికాలో ఉన్నప్పుడు కానీ, వివాహ జీవితం కానీ, లేకపోతే వ్యాపార జీవితం కానీ మొత్తంగా చూసినప్పుడు నాకు ఆమె చాలా మొండిది. kcrనే మనం అప్పుడప్పుడు మొండోడు అంటాం, మెంటల్ అంటాం, తిక్కలోడు అంటాం, శాడిస్ట్ అంటాం, ఈగోయిస్ట్ అంటాం. అంతకంటే కూడా కాకపోతే మన బయటికి చూడడానికి చాలా లౌక్యంగా పడుతుంది,
చాలా మృదువుగా, మృదు స్వభావిలాగా, ఒక శాంతమూర్తిలాగా, అసలు ఇక సన్యాసం పుచ్చుకొని బతుకమ్మ మార్పులాగా సన్యాసం తీసుకుని ఒక మదర్ తెరీసా కూడా నాకు తెలిసి ఆ రేంజ్లో స్వీట్గా, సున్నితంగా, అమాయకంగా మాట్లాడుతుందని నేను అనుకోవట్లేదు.
బతుకమ్మకి మారుపేరులాగా ఆమె. మీరన్న మనం అందరం అనుకున్నట్టు ఈ ఈడీ, cbi, లేకపోతే అప్రూవర్లు, లేకపోతే ఇన్ఫార్మర్లు, లేకపోతే కోక్ అక్యూజ్డ్ అందరు చెప్పిన ప్రకారము ఒక లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయిందంటే, ఒక లిక్కర్ దందాలో ఫస్ట్ దందా, తర్వాత స్కాము.
అవును,
దందా లేకపోతే మంచిగా చెప్పుకోవాలంటే వ్యాపారం, బిజినెస్.
బిజినెస్.
ఒక మహిళ మామూలుగా ఏంది,
మళ్ళీ ఒక పార్లమెంట్ మాజీ ఎంపీ, గతంలో ఎంపీ ఉండే తురు
ఎంపీ, ఒక ముఖ్యమంత్రి కూతురు, తర్వాత ఒక బతుకమ్మకి మారుపేరు, ఇవన్నీ ఉన్నాయి కదా.
బతుకమ్మ పెట్టింది అంటే ఆడవాళ్లకు అపురూపంగా జరుపుకునే పండగ బతుకమ్మ.
ఆమె ఒక లిక్కర్ వ్యాపారం
ఇంకోటి జాగృతి సంస్థ వ్యవస్థాపకురాలు.
వ్యవస్థాపకురాలు,
జాగృతిని ఇప్పుడు రాష్ట్రం ఉంటే దేశవ్యాప్తంగా చేసింది ట్రస్ట్.
ట్రస్ట్ అది. కొన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి దానికి ఇప్పుడు నిధులు.
ఇప్పుడు జాగృతి అంటే అవగాహన, అంటే జాగృత చేయడం, ప్రజలను అలర్ట్ చేయడం.
అవును,
అట్లాంటి ఉన్నతమైనటువంటి సంస్థ నడుపుకుంటా లిక్కర్లో ఇరకడం అంటే ఆమె సమాజానికి ఇచ్చిన సందేశం చెప్పేది ఒకటి.
అది ఇదొక్కటి జాలిగా ఆమె వృత్తికి, ప్రవృత్తికి, ఆమె ఆలోచనకి ఇంతకంటే ఇక నిలువెత్తు సాక్ష్యం ఇంకోటి ఉండదు. ఆమె వ్యాపారం చేయాల్సి, ఇప్పుడు మామూలుగా ఎవరు వ్యాపారం చేస్తారు? ఒకవేళ మహిళలు చేసినా ఈవెన్ అటువంటి వ్యాపారం ఎవరో మన ఊర్లలో చూస్తాం, కళ్ళు అమ్ముతా కాడ అక్కడిక్కడ మహిళలు అపడతారు. ఎందుకు? తన భర్తకి, తన కుటుంబానికి సహకరించడానికి.
అవునన్నా, తాటికల్లు ఈతకల్లు.
అది వాళ్ళు వాళ్ళు వాళ్ళ కులపరంగా, వృత్తిపరంగా వచ్చినటువంటి ఆచారంగా భావిస్తారు కాబట్టి. మరి నువ్వేమో ఒక వెలమ కుటుంబం వంటివి, దొరల కుటుంబం వంటివి, ఇంకేదో వంటివి, ఇన్ని మాట్లాడి మరి ఈ వ్యాపారం ఎంచుకున్నావంటే ఆమె ఆలోచనకి మనం ఏమనుకోవాలి మనం?
మళ్ళా వ్యాపారంలో మళ్ళీ స్కాము. ఈ ఆమె వ్యాపారం పోవడమే తప్పు, మళ్ళీ వ్యాపారం పోయినాక అంతటితో కాకుండా దాంట్లో స్కాములు.
అవును, మరి ఎన్ని ఎన్ని మోసాలు. అరే నువ్వు ఒకవేళ చేసినావు, నువ్వు చేస్తే ఒకవేళ వ్యాపారం చేస్తే ఓ 5-6 బ్రాండ్ షాపులకు టెండర్ వేసినావు, పట్టుకున్నావు, ఏదో నడుపుతున్నది, అది వేరు.
అది వేరు, అది లీగల్ అన్నా.
కానీ రాష్ట్రంగా రాష్ట్రం మీరు ఎందుకున్నారు? తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఉన్నారు. నీకు ఢిల్లీ ఎందుకు, హర్యానా ఎందుకు, పంజాబ్ ఎందుకు, లేకపోతే ఆ రాష్ట్రాల్లో ఆ పాలసీలని లిక్కర్ పాలసీ గురించి నీకెందుకు? అక్కడ పోయి ఢిల్లీలో కూర్చొని పెద్ద పెద్ద 5 స్టారు 7 స్టారు హోటళ్ళల్లో కూర్చొని ఈ దందాలు ఎందుకు?
నేను చెయ్యలేదు అంటుంది.
మీ సీసీ ఫుటేజీలు సాక్ష్యం ఉన్నదా?
ఉందా?
అప్రూవర్ అంటే ఏంటిది? ఒక కేసులో విట్నెస్ కంటే కూడా బలమైన సాక్ష్యం అప్రూవర్ది. ఏదన్నా కేసులో అప్రూవర్ స్టేట్మెంట్కి మన జ్యుడిషియరీలో అత్యంత విలువ ఇస్తారు. మరి అప్రూవర్ ఒక్కరు కాదు, ఇద్దరు ముగ్గురు అప్రూవర్లు స్టేట్మెంట్లు ఇచ్చిండ్రు, జడ్జిల ముందు రికార్డ్ చేసిండ్రు
అవును, వాళ్ళని బెదిరించి కొట్టి చెప్పిస్తున్నారు నా పేరు, నేను రాజకీయంగా ఎదగడం ఇష్టం లేక అని చెప్పింది ఆమె ఎలక్షన్ ముందు. మా బీఆర్ఎస్ని ఎదుర్కోలేక, నా మీద మా నాన్నని ఎదుర్కోలేక నా మీద నిందలేస్తున్నా ఈ స్టేట్మెంట్లు కూడా ఆమె అన్నది కదా.
అక్కడ. అవును, వాళ్ళు అక్కడ వాళ్ళు బెదిరించి భయపెట్టి వాళ్ళు చేస్తారు అనుకుందాం. కొన్నిసార్లు అట్లా కూడా జరుగుతుంటాయి. మళ్ళీ వాళ్ళు బయటకు వచ్చిండ్రు, కదా. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మరి నువ్వు కూడా నీకేం తక్కువ ఉన్నది, నువ్వు బెదిరియగలుగుతావు, నువ్వు కొట్టగలుగుతావు, నువ్వు తిట్టగలుగుతావు, నీకు కూడా అటు జాగృతో లేకపోతే ఇటు వేరే అనేక రకాల బలగాలు ఉన్నాయి కదా నీకు.
అవును.
మరి నువ్వు కూడా ఆ పని చేయవని గ్యారంటీ ఏంది? ఆ పని చేసి ఉండవని గ్యారంటీ ఏంది? కాబట్టి ఇవాళ ఏదైతే నేరారోపణ అంటున్నాం మనం, ఏమి ఇంకా ఇప్పటికి కూడా నేరం చేసింది అంటలేం. నేరారోపణ నీ మీద మోపబడ్డది
ఇప్పుడు నేరస్తులతోనైతే ఫోన్ మాట్లాడిన కాల్ రికార్డింగ్ అయితే బయట పెట్టారు.
ఉన్నాయి కదా, కాల్ రికార్డింగ్ ఉన్నది, వాయిస్ రికార్డింగ్ ఉన్నది, ఎంతసేపు మాట్లాడింది ఉన్నది, ఏ ఫోన్ నెంబర్కి మాట్లాడింది, అన్నీ ఉన్నాయి కదా.
ఏ టైంకి మాట్లాడింది, ఎంతసేపు మాట్లాడింది, ఎన్ని మాట్లాడింది. మళ్ళీ ఇంకోటి ఆమె జీవితంలో కూడా పెను మార్పులు వచ్చినాయి. ఎట్లా అంటే ఒకప్పుడు నాకు ఉండేది కిరాయి కొంప, నా దగ్గర అసలు ఇల్లు సొంత ఇల్లు లేదన్నారు. ఇప్పుడు అద్భుతమైన ఇల్లు నందినగర్లో నాన్న ఓ 200 కోట్ల విలువైన భూమిలో 2000 గజాలలో ఇల్లు ఉంది, 20 లక్షల వాచ్ కూడా ఉంది.
అవును,
జీవితంలో అయితే బాగా మార్పు వచ్చింది అంటే ఆర్థికంగా.
2002లో అమెరికాలో యాక్సిడెంట్ అయితే ఆమె అమెరికాలో యాక్సిడెంట్కి గురైంది. ఆ యాక్సిడెంట్ అయింది, చిన్న యాక్సిడెంట్ అయితే కాలు ఫ్రాక్చర్ అయింది.
యాక్సిడెంట్ అయిందా?
2002లో అమెరికాలో మీకు యాక్సిడెంట్ అయితే ఆ రోజు అక్కడ ఆపరేషన్ చేయించుకోవడానికి స్తోమత లేనటువంటి కవితమ్మ లేకపోతే కల్వకుంట్ల కుటుంబము ఇవాళ మీకు ఇంతే ఆస్తి ఎట్లా వచ్చిందో లెక్కలు తెలంగాణ సమాజానికి చెప్పు.
స్తోమత లేదంటే అప్పుడు ఎవరు చేయించారు మరి వాళ్ళ సొంత డబ్బులు అలనా మీరు చేయించారా?
మేము చేయించాం.
అంటే ఎట్లా మీకు ఫోన్ చేసిర్రా?
అమెరికా నుంచి జరగగానే ఒకవైపు ఈ ప్రమాదం జరిగిందని చెప్తే శోభను ఏడుస్తుంటే, kcr బాధపడుతుంటే, అంటే
kcr నిజంగా బాధపడతాడా అన్న? అంటే చెప్పిన సొంత కూతురు కొడుకు మీద ఉంటుంది, మిగతా బయట ప్రపంచం మీద అయితే ఉండదుగా.
ఇక బాధ అంటే ఉంటుంది కదా కూతురు అన్నప్పుడు, ఏముంటుంది బాధ, వాళ్ళ మీద కూడా ఏముండదు పెద్దగా. ఏ ఆ తిక్కల మూడు అట్లా అయిందట అట్లా ఇట్లా అని అంటాడు, ఏదో అంటాడు అని.
అదే ఎందుకంటున్నట్టు అన్న?
నిన్న విజయరామారావు గారు ఉండే, విజయరామారావు గారు ఇట్లా అయిందట, మరి మనం ఏమైనా చేయాలి, అక్కడ ఉన్న వాళ్ళందరికీ మాకు చెప్తే మేము ఆగ మేఘాల మీద కంటికి నిద్రపోకుండా మేము అప్పుడు హోమ్ మినిస్టర్ విద్యాసాగర్ రావు ఉండే, ఆయనతో మాట్లాడి ఇంకెవరెవరితో మాట్లాడి విజయరామారావు గారిని ఇక్కడి నుంచి బాంబేకి పంపించి ఆమెని బాంబేకి వచ్చేటట్టు చేసి టికెట్ బుక్ చేసి అవి చేసి ఇవి చేసి ఎన్నెన్నో చేసి, ఎందుకంటే మరి ఆమె కాలు ఇదైంది కాబట్టి
మరి పేషెంట్ని పంపిస్తారా? ఆపరేషన్ అక్కడ చేయలేదా? అంటే ట్రీట్మెంట్
ఆడ చేయాలని మా దగ్గర డబ్బులు ఎక్కడిది, మేమే దివాలా తీసి ఉంటివి, మా దగ్గర ఎక్కడిది,
అక్కడ ఇంకెక్కువ అవుతాయి. మీరే అందరినీ అంటే అది మీరు ఫస్ట్ టీఆర్ఎస్ పార్టీ ట్రస్టే కదా,
మిచ్చాంది అని అడక తింటాను. ట్రస్ట్ కాదు, పార్టీ అది, పార్టీ ట్రస్ట్ కాదు, సొసైటీ కాదు, పార్టీ అది.
డబ్బులు అయితే వసూలు చేసారు అంటే ఉద్యమం నడపడానికి.
మా డబ్బులు అనేక నడపడానికి అప్పటికే చెక్కులు ఇస్తే బాంసులయ్యే అప్పులు వచ్చి మా వాహనాలు గుంజుకోబోబట్టే ఇంత గందరగోళంలో ఉంటిమి.
మీరు కాస్త
అక్కడ అమెరికాలో ఆపరేషన్ చేయించేంత స్తోమత ఉందా?
ఇప్పుడు ములిగేనాక మీద తాటికాయ పడ్డట్టు అయిపోయింది kcr మీద.
అంతే
అంటే ఇదే గందరగోళంగా ఉంది. ఈ కవితకి యాక్సిడెంట్ అంటే ఈ డబ్బులు ఎడికి తేవాలని.
మరి. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మేము మానవత్వంతో, మన విలువలతోటి మా శేఖరన్న, మా తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ నాయకుడు, అధ్యక్షుడు కుటుంబాన్ని ఆదుకోవాలనే ఆలోచనతోటి మేము పడరాని పాటుపడి అప్పులు చేసి సప్పులు చేసి ఆమెని అక్కడి నుంచి వచ్చేటట్టు చేసి మన విజయరామారావు గారిని ఇక్కడి నుంచి ఆ బొంబే పంపి అక్కడి నుంచి మనం మళ్ళీ ఫ్లైట్ మార్చి హైదరాబాద్ తీసుకొచ్చి ఇక్కడి నుంచి మళ్ళా ఆపరేషన్ చేసి మళ్ళీ డిశ్చార్జ్ అయ్యేంత వరకే.
అబ్బా,
ఎందుకంటే అది మాకు మానవ విలువలు ఉన్నాయి, మానవత్వం ఉంది.
ఇవన్నీ మీరు దగ్గరుండి చూస్తేనే కాల్ సెట్ అయింది.
అవును మరి అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి కుటుంబం కానీ మీరు కానీ ఇవాళ ఇన్ని వందల వేల కోట్ల రూపాయలు ఎట్లా చేసిండ్రు, మీకు ఆస్తులు ఎట్లొచ్చినాయి? ఒక్కసారి తెలంగాణ సమాజానికి చెప్పండి, వాస్తవాలు చెప్పండి, తప్పు జరిగితే ఒప్పుకోండి, మోసం చేస్తే చెప్పండి. మీకేమైనా మీరు మానవత్వం ఉంటే, మానవ విలువలు ఉంటే తెలంగాణ ప్రజల యొక్క అర్థనాదాలు మీకు వినపడితే, కనికరం ఉంటే, ఉన్నదా లేదా మనకు తెలియదు, ఉంటే వాళ్ళు చెప్తే, వాస్తవాలు చెప్తే మనకు అర్థమవుతాయి.
<laughs>
వాళ్ళు ఒక్కొక్కరికి వేల గజాల భూముల్లో ఇండ్లాయా, వేల ఎస్ఎఫ్టీల్లో ఇండ్లాయా, ఒక్కొక్క ఇంట్లో 20 గదులట, 30 గదులట, బాత్రూమే.
మళ్ళా వేరే వేరే దేశాల నుంచి ఫర్నిచరు, మార్బుల్స్, గ్లాసులు అంతే కదా చెప్తున్నారు. ఇటలీ నుంచి, అమెరికా నుంచి. నిజమేనా?
చెప్పాలా వాళ్ళే, వాళ్ళు చెప్పాలా.
<laughs> అంతేనా?
ఇప్పుడు ఆరోపణ వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం?
ఎక్స్ప్లెనేషన్ ఇస్తా.
మనం ఎక్స్ప్లెనేషన్ తీసుకుపోయి చూపెడతాం.
అవును, తప్పు చేయకపోతే
ఒక ఆరోపణ తప్పు చేయకపోతే ఒక ఆరోపణ వచ్చింది, అమ్మ నీ ఇంట్లో 20 గదులు ఉన్నాయట, లేకపోతే ఇట్లాట అట్లాట, లేకపోతే ఇదట అదట అన్నప్పుడు ప్రగతి భవన్లో బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్ ఉందని ఎవరో అన్నారు.
అప్పట్లో.
ఒక ఆరోపణ వచ్చింది. ప్రభుత్వ బాధ్యత ఏంటిది? తీసుకుపోయి చూపెట్టాల.
అవును, <chuckles> అంతే కదా.
చూపెట్టకపోతే అనుమానం నివృత్తి కాదు కదా, బలపడుతుంది కదా.
అనుమానం బలపడుతుంది. అవును.
ఇప్పుడు మనం ఆరోపణలు వస్తున్నాయి, ఎవరు ఆరోపణ చేసిండ్రు, మీడియా వాళ్ళు చేసిండ్రా, పడనోళ్ళు చేసిండ్రా, లేకపోతే మీ దగ్గర నమ్మకంగా ఉండి బయటికి పోయి మాట్లాడే వాళ్ళు చేసిండ్రా, ఎవరో చేసిండ్రు. చేసినప్పుడు మీరు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మీ బాధ్యత ఏంటిది? ఇవాళ లిక్కర్ దందాలో అప్రూవ్ స్టేట్మెంట్లు ఇచ్చిండ్రు, కో అక్యూజ్డ్ మీ మీద స్టేట్మెంట్లు ఇచ్చిండ్రు, సీసీ ఫుటేజ్లు బయట పెడుతున్నారు, ఫోన్ కాల్స్ బయట పెడుతున్నారు, ఫోన్ నెంబర్లు బయట పెడుతున్నారు, మీరు వాడిన మొబైల్స్ ఏవైతే ఉన్నాయో, సెల్ ఫోన్లు ఏవైతే ఉన్నాయో అవి బయట పెడుతున్నారు. ఆన్సర్ చెప్పాలా లేదా?
వీళ్ళు ఆన్సర్ ఏమంటారు అంటే ఈడీ కానీ cbi కానీ బీజేపీ పెంపుడు కుక్కలు అంటారు. అన్నారు కదా కేటీఆర్ వాళ్ళు అన్న అన్నాడు కదా, మీరు విన్నారు కదా.
ఇప్పుడు పాలకులు వాళ్ళు వాళ్ళ యొక్క కక్ష సాధింపు చర్యలు ఉంటే ఉంటాయి కావచ్చు, వాళ్ళ రాజకీయ మనుగడ కోసం చేసే పనులు చేస్తారు కావచ్చు.
<laughs>
కానీ ఏ జాతీయ స్థాయిలోనైనా రాష్ట్ర స్థాయిలోనైనా మనకున్న ఈ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో, అనేక రకాల వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యవస్థలని మనం ఒక పదవిలో ఉండి, బాధ్యత గల పదవిలో ఉండి, ఒక చట్టబద్ధమైన పదవిలో ఉండి మాట్లాడితే అది సభ్యత కాదు. ఇవాళ మనం కూర్చున్న కుర్చీనే మనము కూలగొట్టుకున్నట్టు అవుతుంది, ఇరగొట్టుకున్నట్టు అవుతుంది. ఇవాళ మీరున్నది రాజ్యాంగాన్ని నమ్మి రాజ్యాంగ పదవిలో ఉన్నారు మీరు. నువ్వు ఏ పదవిలో ఉన్నావు? నువ్వు ఒక ఎమ్మెల్యేవి, ఒక మంత్రివి ఉండి మీలాంటి నాలాంటి మాట్లాడితేనేమో కేసులు పెట్టి తీసుకుపోయి జైల్లో పడేస్తారు
మిమ్మల్ని కిడ్నాప్ చేసి నన్ను కిడ్నాప్ చేసి.
చేసే.
<laughs>
అరే చట్టబద్ధమైన ఎన్నికలు జరగాలి, ఎలక్షన్ కోడ్ ఉండాలి, రాజ్యాంగం అమలు కావాలని మాట్లాడితే మనల్ని తీసుకుపోయాము కేసులు పెట్టి కిడ్నాపులు చేసి ఎత్తుకపోయి చెప్పా పెట్టకుండా కనీస పద్ధతులు,
చెప్పు, నువ్వెవరో నీతో ఎవరెవరు టచ్లో ఉన్నారు, నువ్వేమేమి సలహాలు ఇచ్చినావు, <laughs> చెక్ చేయడం.
సెల్ ఫోన్లు సీజ్ చేస్తావు, చెక్ చేయడము అన్నీ చేసి తీసుకుపోయే అవసరమైతే థర్డ్ డిగ్రీ ప్రయోగించి తీసుకుపోయి కుటుంబ సభ్యులకు చెప్పకుండా నోటీసులు ఇవ్వకుండా కేసులు పెడితివి.
అవును.
ఇప్పుడు ఇది కూడా నేను పదే పదే చెప్తున్నా, కవితమ్మ ఒకవేళ రేపు రాత్రిలోపు అరెస్ట్ అయినా, 26వ తారీఖు కదా, లేకపోతే కాకపోతే మళ్ళీ ఏమైనా వాయిదా ఇచ్చినా రెడ్ కార్పేటు ఆహ్వానంతో వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు ఒకవేళ అరెస్ట్ చేయాలన్నప్పుడు కవిత గారు మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చినాం, మీరు
విఐపి ట్రీట్మెంట్ అరెస్ట్ కూడా.
రెడీగా దలుచుకుంటే రెడీ అయ్యండి అయిన తర్వాత నేను రెడీ అన్నారు అనుకో, ఈ ఆఫీసర్లు అమ్మా మీరు పట్టు చీర కట్టుకున్నారా, సెంట్లు పూసుకున్నారా, లిప్స్టిక్లు వేసుకున్నారా, పౌడర్ రాసుకున్నారా, ఇంకేమైనా మిగిలి ఉన్నాయా
పౌడర్ వేసుకురా, అన్నీ పెట్టుకున్నారా?
అని చెప్పి ఆమెని మంచిగా దండం పెట్టి గౌరవంగా ఆహ్వానించి తీసుకుపోయి ఏసీ కార్లు ఎక్కించి, మరి లేకపోతే నీ లెక్క నా లెక్క కడ్రాయర్ మీద గుంజుకపోతారు అనుకుంటున్నావా?
ఏసీ కార్లో ఎట్లా పడితే అట్లా ఇగ్గుకపోడు, గుంజుకపోడు, కొట్టడం ఏముండదు.
గుంజుకపోతారు అనుకుంటా. ఏముండవు మైపాలన్నా, మీరు అనవసరంగా ఈ చిప్పకూడ అనేది, కటకటాల పాలు అనేది నేను చూస్తాను. తమ్నేలు పెడుతుంటే ఏంటి అవి ఉంటాయి కదా బ్యారకులలో
దానిలో పెట్టినట్టు పెట్టినట్టు ఏడుస్తున్నట్టు, కళ్ళతో తుడుచుకున్నట్టు, kcr కూడా ఎంతో బాధపడుతున్నట్టు, శోభమ్మ బాధపడుతున్నట్టు, వాళ్ళ ఫ్యామిలీ అంతా కష్టాల్లో ఉన్నట్టు చిత్రీకరిస్తే తెలంగాణ సమాజం కూడా అయ్యో పాపం అనేటట్టు వస్తుందా?
పెట్టి నడిపెడతారు. ఆమె ఏడుస్తున్నట్టు తుడుచుకుంటున్నట్టు ఒక మహిళ అయ్యో పాపం ఇంత ఇంత ఘోరంగా ఉంటుందా? అరే నేరం చేస్తే కనీసం చిప్పకూడా. ఆధునిక సమాజం, అభివృద్ధి చెందిన సమాజం, నాగరిక సమాజం, చిప్పకూడ ఏంది? మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్సీ, ఇప్పుడు ఎమ్మెల్సీ కదా, ఇప్పుడు ఎమ్మెల్సీ ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురు ఇట్లా చేస్తారా అని గుసగుసలు గుసగుసలు మొదలవుతాయి.
ఎమ్మెల్సీ ప్రజెంట్ అట్లా పెట్టుకోవాలనే వీళ్ళు కూడా. ఇప్పుడు అసలు కవిత ఫ్యూచర్ ఎట్లుంటుంది అంటారన్న? అంటే మీ అభిప్రాయం ప్రకారం సరే ఒక పూట అరెస్ట్ అవుతుందా, అరెస్ట్ కదా ఒకవేళ అనుకుందాం, అరెస్ట్ అయ్యి బయటకు వస్తే కూడా ఆమె అసలు ఇప్పుడు జనరల్గా మనం ఏదైనా తప్పు చేసి ఏదైనా అనుకుందాం అన్న, ఏదైనా అరెస్ట్ అవుతాం, కొంచెం తల దించుకుంటాము, అయ్యో సారీ నేను మళ్ళీ రిపీట్ చేయను అని చెప్తాం. ఈమెందన్న ఈడీ ఆఫీస్ ఎంక్వైరీ కూడా పోయి వచ్చి గోల్డ్ మెడల్ సాధించినట్టు, ఒలింపిక్స్లో అసలు రన్నింగ్లో గోల్డ్ మెడల్ సాధించినట్టు, లేదంటే లాంగ్ జంప్లోనో హై జంప్లోనో విన్ అయినట్టు, లేదంటే ఒక ఫుట్బాల్లో మ్యాచ్ గెలిచినట్టు, బ్యాడ్మింటన్లో గెలిచినట్టు ఇట్లా ఇట్లా పెడుతుంది. మీరు చూసిర్రా విన్నింగ్ సింబల్స్ ఎట్లా చూసుకోవచ్చు మరి? అంటే లిక్కర్ స్కామ్లో దొరికి విన్నింగ్ సింబల్ అంటే
అంటే వాళ్ళ దృష్టిలో ఇవన్నీ కూడా ఏంటంటే ఏ చట్టాలు, లేకపోతే రాజ్యాంగము, లేకపోతే కేసులు, వాళ్ళ దృష్టిలో ఏంటంటే టంగ్ క్లీనర్ కంటే అధ్వానం.
ఎట్లా అంతకంటే దారుణం, రెస్పెక్ట్ లేదు.
అదేంటి టిష్యూ పేపర్ అంటారు చూడు, అంతకంటే అధ్వానం. ఏం రెస్పెక్ట్ ఉన్నది? రెస్పెక్ట్ ఉంటట
సరే అట్లీస్ట్ సమాజం పట్ల అన్న ప్రజలు ఏమనుకుంటారో, తిట్టుకుంటారు కావచ్చు నేను తప్పు చేసినా అని.
వాళ్ళకి ఏముంటుందన్న? వాళ్ళకి ఏముండదు. నేను నా ముందు అన్ని బలాదూరే, మీరే అనవసరంగా పిచ్చోళ్ళు లెక్క టీవీలలో చూసి పేపర్లో చదువుకుని టైం వేస్ట్ చేస్తుండ్రు అనుకుంటారు వాళ్ళు.
ఓహో, నా గురించి చర్చ పెట్టుకుంటారు, అట్లా కూడా పెట్టుకోరు అనుకునే రకాల
అంతే మరి. నేను ఎట్లయితే ఏంది, కింద పడితే ఏంది, మీద పడితే ఏంది, నేను పబ్లిక్లో ఉన్నా, న్యూస్లో ఉన్నా, పత్రికల్లో హెడ్లైన్స్లో ఉన్నా, బ్రేకింగ్లో ఉన్నా, టీవీ సీరియల్లో వచ్చినట్టే ఉంటుంది ఇది.
పబ్లిక్లో ఉన్న. రేపు ఆమె నిజామాబాద్ ఎంపీ నుంచి పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉంటుంది మరి?
నా ఉద్దేశం ప్రకారం ఆయన పోటీ చేయదు, పోటీ చేసినా గెలవదు.
మేము అంతేనా?
ఎలా గెలుస్తుంది? ఎట్లా గెలుస్తుంది?
నేను అరవింద్ని వెంటాడి వేటాడతా, నేను నా మీద పోటీ చేసి చూడాలని అన్నది గతంలో ఛాలెంజ్ చేసింది, మీరు చూసారు కదా.
అంత సీన్ ఉండదు అన్న, ఇప్పుడు అంత సీన్ లేదు.